ముందుగా పార్టీ అధ్యక్షులు, అలాగే చెట్టిపల్లి గ్రామం మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి 83 చెట్టిపల్లిలో ఆ ఊపు చూసి మిగతా ఊర్లో ఆ ఊపు వచ్చింది. అది ఉదాహరణ. ఫస్ట్ మీటింగ్ అక్కడ జరిగింది. అప్పుడే తాతాజీ అంటే ఎవరో తెలిసింది అందరికీ. అప్పుడు తాతాజీ అంటే ఎవరో తెలియదు. ఇప్పుడంటే అయిపోయిన పరిస్థితి. తాతాజీ అంటే ఎవరో మొత్తం తెలిసిందంటే ఆ చెట్టుపల్లి గ్రామంలోనే. అలాగే మన కానీ సతీష్ కానీ వీళ్ళందరూ కూడా బాగా పని చేసుకుంటూ వచ్చారు. అలాగే మన చెప్పేది మన చెప్పు సూరిబాబు గారు తెలుసు. అలాగే సూరిబాబు గారు ఇప్పుడు జాయిన్ అయినటువంటి నాయకులందరూ కూడా పేరు చేసేటప్పుడే వాళ్ళందరూ కలిసి సూరిబాబు గారు అయితే మొదటి పరిచయం ఉన్నారు. అంటే పార్టీ రీత్యా సిద్ధాంతాల రీత్యా మనసులో ఒకటైనా పార్టీలు సిద్ధాంతాలు ఏడిస్తే కదా మనకి గెలిస్తే కదా తప్పదు కదా. ఇప్పుడు నాకు రాష్ట్రం మొత్తం మీద అన్ని పార్టీ వాళ్ళు నాకు సరదాగా ఉంటారు. కానీ ఎలక్షన్ వస్తే కొట్టు తప్పదు. అవన్నీ ఇది రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఆ అన్ని పార్టీ వాళ్ళు కలుస్తారు నన్ను. ఫ్రెండ్షిప్ వేరు. మళ్ళీ పార్టీకి వస్తే సిద్ధాంతాలు ఎవరి సిద్ధాంతాలు వాళ్ళకి పెట్టి పోతూ ఉంటాం. అలాగే మన మనోడు నేను కూడా మనసు కలిసిన పార్టీ పరంగా సిద్ధాంత పరంగా విభేదిస్తుంటాం. ఒకసారి తప్పదు. ఒకసారి ఒక విషయంలో చంద్రబాబు గారికి నాకు కూడా విభేదాలు వచ్చే పరిస్థితులు వచ్చాయి సిద్ధాంతాల మీద. అలాగా ఇవాళ చాలా సంతోషం. ఇవాళ రాష్ట్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది, మీరు చూస్తున్నారు. ఎక్కడ చూసినా దోపిడీ. నేను ఇసుక దోపిడీ ఇసుక దోపిడీ అంటాను. జనం అనుకుంటారు ఇసుక దోపిడీ ఏంట్రా అని మాట్లాడతారు. ఆ ఇసుక దోపిడీ గురించి మేస్త్రీలు అడిగి చెప్తారు. ఎన్ని రాష్ట్రం మొత్తం మీద బిల్డింగ్స్ ఉంటాయి, ఇల్లు కట్టుకుంటారు కదా, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంటాం మనం మా భాషలో. ఎవడన్నా బుద్ధి ఉన్నవాడు ఎవడన్నా అప్పు తెస్తారండి బ్రాందీ షాపుల మీద? గెలిచిన వెంటనే బ్రాందీ షాపులు తీసేస్తారని ఆడవాళ్ళు అందరూ మాట ఇచ్చాడు. మాటిచ్చి అప్పు తెచ్చాడు. అది మగవాడు. ఇటువంటి పరిస్థితి వచ్చింది. పిల్లల భవిష్యత్తు పాడైపోయింది, అన్నీ అయిపోయి వేళ రాష్ట్రాన్ని కుదీలు చేసి పారేశాడు. ఎక్కడ చూసినా అప్పు, ఒక రిజర్వాయర్ లేదు, రాజధాని లేదు, అన్నీ చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ చక్కదిద్దాలంటే సరైన నాయకత్వం కావాలి. నాయకత్వాన్ని బట్టి కదా నేను బాగుంటే నా వెనకాల బాగా నడుస్తారు. నేను పనికిమాలని అయితే నా వెనకాల పనికిమాలను ఉంటారు. అంతే లీడర్ అన్న వాడిని సరైన లీడర్ని ఆలోచించాలి, ఆలోచించే శక్తిని పెట్టుకోవాలి మనం. అందుకే పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడినారు, మనం చాలా మంచి మాట అన్నారు.
నువ్వు రాజకీయ నాయకుడిగా, ఒక కార్యకర్త రాజకీయ నాయకుడిగా ఎదిగినోడు చూసుకో జగన్మోహన్ రెడ్డి. ఒక విప్లవకారుడు రాజకీయ నాయకుడు అయితే ఏంటో చూపిస్తాను, ఆ సంగతి చూస్తాను కదా. ఆ మాట ఎంత అర్థం సార్? ఒక విప్లవకారుడు రాజకీయ నాయకుడు అయితే పరిస్థితి ఎలాగంటే నీకు చూపిస్తాను అన్నాడు. ఆ డైలాగ్ ఎంత పవర్ఫుల్ డైలాగ్ తెలిసేది, సినిమా డైలాగ్ కాదు, బయట మాట్లాడేస్తాం, స్టేజ్ మీద మాట్లాడాడు. అంటే అందరూ కలిసి పనిచేయాలో నిర్ణయానికి వచ్చాం. నేను కూడా ఆ రోజు చంద్రబాబు చెప్పాను, కల్లాల సార్ తప్పదని. మా నాయకులు కొంతమంది ఊ అన్నారు, కానీ నేను ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదు మాట్లాడంటే, రావణాసురుడిని చంపడానికి చంపాడమ్మా? రాముడు దేవుడే కదా మనకి, రోజు పూజలు చేస్తాం కదా మనం. రాముడు వెళ్ళి బాణంతో కొట్టాడు, రావణాసురుడు చంపాడు, ఒక బాణం చచ్చిపోతాడు. కానీ చంపలే, అందరు సాయం కోరాడు. ఆంజనేయుడి సాయం తీసుకున్నాడు, కూతురు సాయం తీసుకున్నాడు, ఉడత సాయం తీసుకున్నాడు. ఆ రోజు రావణాసురుడు తమ్ముడు విభీషుడి సాయం కూడా తీసుకొని అప్పుడు రామబాణంతో కొట్టి చంపాడు. అలాగే చంద్రబాబు చెప్పాను నేను, మీరు పవన్ కళ్యాణ్ గారు కలిసి అందరి సాయం తీసుకొని ఈ దుర్మార్గాన్ని రాజకీయ సమాధి చేసామని చెప్పాను. ఇటువంటి దుర్మార్గం సమాజంలో ఉండకూడదండి, సర్వం నాశనం చేసేస్తున్నాడు, కొట్టాలని చెప్తే అప్పుడు పాపం ఇద్దరు పెద్దలు కూర్చొని మాట్లాడుకొని ఒక ఒప్పందానికి వచ్చారు. ఒప్పందానికి వచ్చి ఈవేళ అందరం కలిసి సీట్లు కూడా సర్దుబాటు చేసుకున్నాం. చిన్న చిన్నవి ఉంటాయి, ప్రెస్టేజ్లు ఉంటాయి. నేనే చెప్పిన అవసరం అయితే నా సీట్లు కూడా ఇచ్చానని చెప్పిన ఆ రోజు నేను. ఒకవేళ ఈ రాష్ట్రం కోసం నాకు సీట్ ఇవ్వకపోయినా పర్లేదండి, మీ సీట్ ఇచ్చుకోండి అని చెప్పారు. తప్పదు, ఒక్కోసారి తప్పదు, తగ్గాలి, ఎవరో ఒకటి తగ్గాలి వెనక్కి. అందరికీ కావాలంటే ఎక్కడ వస్తుంది? ఎవరో తగ్గాలి, రాష్ట్రం కోసం ఎవరో తగ్గాల్సిందే. నేనే తగ్గుతానని చెప్పాను. అంటే రాష్ట్రం ముఖ్యం, మన పిల్లలు మేమే మన ఎన్నాళ్ళు ఉంటామండి. నాకు 67 సంవత్సరాలు వచ్చాయి, మహా అయితే ఒక 5-6 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఉంటాం, తర్వాత ఎక్కడ పోతాం పోతాం. తర్వాత పిల్లల భవిష్యత్తు ఏంటో ఆలోచించాలి కదా. అలాగే ఆలోచించాం, ఒక నిర్ణయానికి వచ్చాం. చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి ఇంత పెద్ద ఆర్గనైజేషన్లో. ఆ పొరపాట్లు సర్దుబాటు చేసుకొని మాకు ఒకటే దృష్టి, AYyanna Patrudu లీడరా, చంద్రబాబు నాయుడు లీడరా, పవన్ కళ్యాణ్ గారు లీడరా, మనవాళ్ళు లీడరా, మనవాళ్ళు లీడరా కాదు. మన ఊరు భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, ఇదే మన దృష్టిలో పెట్టుకొని పోరాడదాం. తప్పనిసరి విజయం సాధిద్దాం. మీకు తెలుసు, 83 నుంచి చెట్టుపల్లి గ్రామంలో ఏదైనా కార్యక్రమాలు జరిగాయంటే పార్టీని దృష్టిలో పెట్టుకోకుండా కళ్ళు మూసుకొని ఆలోచించండి, తెలుగుదేశం టైంలో జరిగాయి కాదంటారా?
అన్ని ఏ కార్యక్రమం చూడదు, మీరు వాళ్ళు పార్టీలు దృష్టి పెట్టద్దు. ఎవరి టైంలో జరిగాయి కళ్ళు మూసుకుని ఆలోచించండి. ఏదన్నా జరిగిందంటే మన టైంలో జరిగింది. అన్ని హౌసింగ్ కాలనీ కానీ, సిమెంట్ రోడ్లు కానీ, అన్ని స్కూల్ కానీ, నీళ్ళ ట్యాంకులు కానీ, రవణాపల్లి ఆవ నీరు మీకు వచ్చింది కాదు. నేను పట్టుదల పెట్టి సిమెంట్ లైనింగ్ పెడితే అది కూడా చేయలేకపోయింది. కళ్యాణ మండపానికి శంకుస్థాపన చేస్తే అది ఆఫ్ చేసాడు. నర్సీపట్నం టౌన్లో 2 కళ్యాణ మండపాలు, మీకు ఒక కళ్యాణ మండపం మండలానికి వచ్చి మీకు ఇచ్చాను. అక్కడ శంకుస్థాపన హోమ్ మినిస్టర్ గారు తీసుకొచ్చి పెట్టారు, శంకుస్థాపన చేశారు, అది కూడా ఆఫ్ చేస్తుంది. తప్పే ఉంది. కళ్యాణ మండపం ఉంటే పెళ్లి చేస్తే కదా, ఎవరికో పెళ్లి చేస్తుంది కదా. అథవా నర్సీపట్నం వెళ్ళలేదు, టెంట్లు వేసుకోవడం కళ్యాణ మండపంలో జరుగుతుంది కదా. వాటి ట్యాంక్ మనం ఇస్తే ఆడ ఉపయోగం చేసుకోండి, తప్పు లేదు, తప్పు లేదు. మనకే పని దాన్ని ఏం బాధపడినా చేసింది సంతృప్తి నాకు ఉంది. ఆడు చెయ్యకపోయినా కొడుకు కొడుకు అంటాడు. ఆడు కొడుకు పుట్టవు, ఎవడు కొడుకు అని పడుకు నా కొడుకు నా కొడుకు అంటాడు. ఏం చేద్దాం దానికి మనం ఏం చేస్తాం, కర్మ మనం చేస్తాం. అంచేత మనం ఏం చేస్తే ఎన్ని వద్దు, చేసాం చేసాం. మళ్ళీ దేవుడి దయవల్ల, భగవంతు దయవల్ల, మీ అందరి దయవల్ల, మీ ఆశీర్వాదంతో రేపు గెలిచిన తర్వాత రాబోయే 5 సంవత్సరాలు కూడా మిగిలిన కార్యక్రమం చేసి మీ రుణం తీసుకొని నేను వెళ్ళడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా చేస్తున్నాను. నేను ప్రత్యేకంగా ఒకటి మాట్లాడుతున్నాను, ఆఖరికి ఒకటే ఉంటున్నాను. నాకు కూడా వయసు రీత్యా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, 67 సంవత్సరాలు వచ్చాయి. ఈ అవకాశం నాకు ఆఖరి అవకాశం మీ అందరికి తెలిసింది. దాపెట్టుకుంది 5 సంవత్సరాలు అవబోదరికి 70 దాటిపోతాను నాకు. ఈ 70 తర్వాత ఏ ఎలక్షన్ పోటీ చేస్తాను, ఎక్కడికి వెళ్తాను నేను? అంటే ఆఖరి అవకాశం కాబట్టి మీ అందరి ఆశీర్వాదంతో ఈ ఆఖరి అవకాశంలో మీ ఆశీర్వాదిస్తే మరొక 5 సంవత్సరాలు మీకు సేవ చేసే అవకాశం కల్పించమని చెప్పి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈవేళ ఒక మంచి మనసుతో రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని నాతో చేతులు కలిపి తెలుగుదేశం పార్టీ జాయిన్ అయినటువంటి సోదరులకు సోదరిమణులందరికీ కూడా, సూరిబాబు గారికి, సోదరులందరికీ, జాయిన్ వాళ్ళందరికీ దానికి మనస్ఫూర్తిగా అంగీకరించడం కాదు, ఒక 10 రోజుల నుంచి నా దగ్గరికి వచ్చి పెడదాం సార్, ఇప్పుడు పెడదాం సార్, ఇప్పుడు పెడదాం అని చెప్పి వీళ్ళు కూడా యాక్ట్ చేసి చూపించారు. ఆ తలనొప్పి నాకు లేకుండా చేశారు. అంచేత మీరు అందరూ కూడా కలిసి పనిచేసి మంచి పూర్వం మెజార్టీ అలా వచ్చి అలా తీసుకొచ్చి నర్సీపట్నం గెలుపులో ప్రథమ స్థానం చెట్టిపల్లి నిలబడాలని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much అండి.
మరి.
ప్రసాద్ ప్రసాద్.